Welcome back to our channel smiley pranu vlogs. ఈరోజు అయితే మొక్కల్లోకి వచ్చాం మళ్ళీనా. నల్లేరు పెంచుతున్నాం కదా, చూడండి ఎంత పెద్దదయిందో ఒకసారి చూడండి. చాలా బాగా పెరుగుతుంది. రేపు అయితే కట్ చేసి పచ్చడి చేద్దాం అనుకుంటున్నారు మమ్మీ. ఒక టెన్ డేస్ అలా అవుతుంది, twenty twenty to twenty five days అవుతుంది విత్తనాలు వేసి. చూడండి గోంగూర ఎలా అయితే వస్తుందో, మొక్కలు వచ్చాయన్నమాట. ఇదైతే పెద్దగా ఉంది కదా చెట్టు, ఇది మంచి గోంగూర అంట ఫ్రెండ్స్, మాకు కూడా తెలియదు, మమ్మీ చెప్పారు. ఇదిగోండి ఇలా రెండు మూడు ఉన్నాయి అన్నమాట, ఎక్కువ లేవు, మిగతాదంతా నార్మల్ గోంగూరే ఉంది.
అంటే అది ఇవంటే పుల్లగా ఉండవు అన్నమాట. ఇవేమో కొంచెం ఇది పుల్ల గోంగూర అంటారు ఇవన్నీ. ఇది మంచి గోంగూర అంటారు. మంచి గోంగూర అంటే పులుపు ఉండవు అన్నమాట. అంటే ఈ విత్తనాల్లో కొన్ని వచ్చినాయి, అలా ఉంచాము. నీట్గా థియేటర్ వెళ్ళి మొత్తం. ఇదైతే చూసారా నందివర్ధన్ మొక్క అన్నమాట. ఇది చిన్న మొక్క తీసుకొచ్చి వేసాను. అమ్మ అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటే అది వేలు ద్వారా వస్తుంది కదా, ఆ మొక్క తీసి వేసాను అనమాట.
నందివర్ధన కాదు ఒరిజినల్.
ఇలా వచ్చింది. ఇవైతే చూసారా ఫ్రెండ్స్ కనకాంబరాలు, ఇవి గుత్తులుగా వస్తున్నాయి. మొన్ననే కోసేసాము ఫ్లవర్స్ అయితే చాలా బాగా వస్తున్నాయి అన్నమాట. కొన్ని మొక్కలు వేసాము, ఒక టెన్ మొక్కలు వేసాము అలాగా. కొంచెం అవి వేసిన దాంట్లో కొన్ని పోయాయి, ఇవి ఉన్నాయి అన్నమాట. నెక్స్ట్ ఏంటంటే ఇవి ఉన్నాయి కదండి నల్లేరు కాడలు, ఇవి ఊరి నుంచి తీసుకొచ్చి అయితే వేసాము. చూడండి ఇవి ఎలా చివర్లు పెడుతున్నాయి. యాక్చువల్లీ ఇవి అయితే ఊర్లో అంటే మామిడి తోటలు అలా ఉంటాయి కదా, తాటి చెట్లు వాటి దగ్గర ఉంటాయి అన్నమాట. వేసాము, అలా చివర్లు పెడుతున్నాయి చూసారా ఎంత బాగా పెడుతున్నాయో. ఇవి ఆల్రెడీ కట్ చేసుకోవచ్చు చివర్లు, ఒక టూ డేస్ ఆగాక కట్ చేస్తాము. గోరింటాకు ఫ్రెండ్స్ చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇది పక్కన కూడా ఒక మొక్క ఉంది, రెండు మొక్కలు వేసాము, రెండు మొక్కలు నాటాయి. ఎంత బాగా వచ్చింది, ఎంత బాగా వచ్చింది చూడండి గోరింటాకు. ఇది చూసారా మందార మొక్క, మందారం కూడా వేసాము. బీరపాదులు చాలా పెద్దగా వచ్చాయి ఫ్రెండ్స్. ఇవి బీరపాదులు కొనలంటే ఎలా వచ్చాయి చూసారా, కిందకు వచ్చేస్తున్నాయి. పందిరైతే చిన్నగా వేసాము, కిందకు వచ్చేస్తున్నాయి. ఇంకా కాయలేదు, ఇంకా బాగా ఈ లోపల అయితే కొనలు కిందకి చూపించు. ఇవి చూసారా ఫ్రెండ్స్ ఆకులు ఎంత పెద్దగా ఉన్నాయో, చేమదుంపలు అన్నమాట. మేము మార్కెట్లోకి వెళ్ళి కొన్ని చేమదుంపలు తీసుకొస్తే అందులో కొన్ని పోయాయి అన్నమాట. మా అమ్మగారు అయితే ఇలా వేశారు, వేస్తే బాగా వచ్చాయి.
ఇంకా టైం ఉంది వీటికి కూడా తీయడానికి. చూపించు అవన్నీ నీట్గా. బెండ మొక్కలు కూడా ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇవి చూసారు ఫ్రెండ్స్, బెండ మొక్కలు అయితే చాలా చిన్న చిన్న మొక్కలు అన్నమాట. నిన్నే కోసేసాము బెండకాయలు. చిన్న మొక్కలతోనే ఉన్నాయి, చాలా బాగా వస్తున్నాయి.
చూ
కానీ ఇక్కడే వేసాము. ఇక్కడ ఉన్నాయి చూపిస్తాను. ఇవి చూసారా ఫ్రెండ్స్, మొక్క చిన్నగా ఉంది అయినా కూడా బెండకాయలు అయితే చాలా ఎక్కువే వేసాము.
ఉమ్.
కాకపోతే కొన్నే మొలుస్తున్నాయి.
ఇదైతే షుగర్ క్యాన్ అన్నమాట.
ఆల్రెడీ విన్నారు కదా
చూడండి ఎంత పెద్ద చెట్టు అసలు.
దీపావళికి అయితే మేము తీసుకొచ్చాం అనమాట. దీపావళికి వస్తే ఒక మొక్క ఉంటే అమ్మ అయితే వేశారు. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి చూపిస్తాను, చూపించు భవ్య. చూడండి ఫ్రెండ్స్, వాటర్ అయితే ఫుల్గా పెడుతున్నాం అనమాట. చాలా బాగా వచ్చింది. మొత్తం అన్నీ కూడా అలాగే ఉన్నాయి, చాలా లావుగా ఉన్నాయి. మేమైతే యాక్చువల్లీ బ్లాక్ చెరకు ఉంటాయి కదా అవి అనుకున్నాము, ఇవైతే వైట్ చెరుకు. ఇది ఆనపకాయ మొక్క ఫ్రెండ్స్. ఇది ఇది ఇంకా చివరి వస్తే చిన్న కొనలాగా వస్తే అప్పుడు పందిరికి అయితే పెడతాం అనమాట. సరే పరబట్టి మొన్న వచ్చినాయి నాలుగు కాయలు ఐదు కాయలు వచ్చినాయి. అంటే ఇది మేము వేయలేదు, ఈ గోంగూర విత్తనాలు వేసాం కదా అందులో వచ్చింది అనమాట, పడింది. వాటర్ అయితే ఫుల్గా పెడతాము, అందుకే మొక్కలు చూస్తారు ఎలా ఉన్నాయో, ఎంత పచ్చగా ఉన్నాయో. ఇక భవ్య కాకరకాయలు వస్తాను చూడండి ఫ్రెండ్స్, కాకరకాయలు అయితే వస్తున్నాయి, బీరకాయలు అయితే రాలే ఇంకా. ఇందులో పచ్చిమిర్చి చెట్లు కూడా ఉన్నాయి లోపలికి. పచ్చిమిర్చి కూడా బాగానే వచ్చాయి ఫ్రెండ్స్, పెద్దగా వచ్చింది.
అదిగోండి ఆ కింద ఒకటి కనిపిస్తుంది.
ఇదిగో వచ్చాయి, వచ్చింది భవ్య. కానీ ఇవి బీరకాయ పప్పు ఇవన్నీ ఏంటంటే అవన్నమాట. పచ్చిమిర్చి అయితే లేవు, అయితే వచ్చింది, వస్తాయి అన్నమాట.
అదిగోండి
ఈ గోంగూర చూసావా చెట్టు ఎంత బాగుందా.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఉంది. తెంపేద్దాం,
ఇక్కడ బరబటి బరబటి
ఇంకా పెద్దవి అవుతాయి.
ఇక్కడ ఇక్కడ బచ్చల కూర కూడా వచ్చింది ఫ్రెండ్స్. మొన్న అయితే కోసాం ఆల్రెడీ, ఒకసారి అయితే వండుకున్నాము, చాలా ఫ్రెష్గా ఉంది. ఏదైనా మన తోటలో వేసింది మనం ఎంజాయ్ చేస్తూ తినచ్చు ఫ్రెండ్స్, మనం బయట కొనేదానికంటే చాలా హ్యాపీగా ఉంటాయి ఇవన్నీ. గోంగూర, తోటకూర అవన్నీ.
అయితే డ్రాగన్ ఫ్రూట్ అన్నమాట. డ్రాగన్ ఫ్రూట్ లాస్ట్ టైం చూపించాం కదా వీడియోలో. కాకపోతే అప్పుడు చిన్నగా ఉంది, ఇప్పుడు ఏంటంటే వాటర్ వేసి పెంచుతున్నాం కదా, సో అలా పెద్దది అవుతుంది అనమాట.
ముళ్ళు ముళ్ళు.
ఈ ముళ్ళులతో చాలా జాగ్రత్తగా ఉండాలంట, గుచ్చితే మరి ఇంకా మామూలుగా ఉండదు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే ఈరోజు వ్లాగ్. మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్
మొక్కల వైపు చూపిస్తుంది.
ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like and share and subscribe and comment చేయండి. Bye guys.